మేము ఉదయాన్నే 4 గంటలకి లేచి భోగి మంట వేయడం స్టార్ట్ చేసాం. ఇంట్లో ఉన్న పాత వస్తువులు వెతికి భోగి మంటలో వేశాము. పాత వస్తువులే కాకుండా మనలో ఉన్న అహంకారం, కోపాన్ని కూడా కాల్చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు.
భోగి మంట దగ్గర చలి కాచుకుంటే స్కిన్ అలర్జీస్ కూడా పోతాయి. భోగి మంట దగ్గర నీళ్లు కాచుకొని స్నానం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయని చెప్తారు.
అందరూ పొద్దున్నే లేచి ఇలా భోగి మంటలు వేశారు.
Happy Bhogi friends.
దాని తర్వాత మేము ముగ్గులు వేయడం స్టార్ట్ చేసాం.
భోగి ముగ్గు వేసి అందరం కలిసి రంగులు నింపాం.
అంతలోపు తెల్లవారిపోయింది.
వస్తుంది పక్కకి దూరం దూరం జరగండి. మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్.
దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి. జోజో పాప ఎడవాకు, లడ్డు కమ్మని పాలు తాపిస్తా.
Happy Bhogi.
Thank you for watching. Please like and subscribe.